ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు ఆపరేషన్ ఓ కొలిక్కొస్తోంది. అసాధ్యం అనుకున్న పని సుసాధ్యమైంది. 8 రోజుల అధికారుల శ్రమకు ఫలితం దక్కింది. సరికొత్త ప్రణాళికతో బోట్లను బయటికి తీసుకొస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర చిక్కుకున్న బోట్లకు ఎట్టకేలకు మోక్షం లభిస్తోంది. గేట్ల దగ్గర బోట్లు తొలగించే ప్రక్రియ ముమ్మరం చేశారు అధికారులు. మంగళవారం రాత్రి ఒక బోటును సక్సెస్ఫుల్ గా వెలికితీశారు బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు. 40 టన్నులున్న భారీ బోటును లోకల్ బోట్ల సాయంతో పున్నమి ఘాట్ ఒడ్డుకు తీసుకొచ్చారు. ఇంకా 3 బోట్లు గేట్లకు అడ్డుపడి ఉన్నాయి. గత 8 రోజులుగా పడవల తొలగింపు ప్రక్రియ అధికారులకు సవాల్గా మారింది. తొలుత ప్లాన్ ఏలో భాగంగా 50 టన్నుల బరువును లేపగలిగే సామర్థ్యం ఉన్న 2 బాహుబలి క్రేన్లతో ప్రయత్నించినా ఆ బోట్లు కదల్లేదు. ప్లాన్ ఏ ఫెయిల్ అవడంతో ప్లాన్ బిని అమలు చేశారు. స్కూబా డైవింగ్ ద్వారా నీటి లోపలికి వెళ్లి పడవల్ని ముక్కలు చేసి బయటికి తీయాలనుకున్నారు. కానీ ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయింది. ప్లాన్ సిలో భాగంగా ఎయిర్ బెలూన్ని పెట్టి బోట్లను పైకి లేపాలని చూశారు అధికారులు. మునిగిన బోట్లు చాలా బరువు ఉండటం, వాటర్ లెవెల్ తగ్గిపోవటంతో ఈ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. దీంతో పడవల్ని తొలగించడానికి కచ్చులూరు బోట్ ప్రమాద సమయంలో పనిచేసిన అబ్బులు టీమును రంగంలోకి దింపారు. ఆ టీం బోటుకు రోపులు వేసి పైకి లాగారు. పడవ కొంతమేర పైకొచ్చి మళ్లీ మునిగింది. దీంతో తమ ప్రయత్నాలను విరమించుకుంది అబ్బులు టీం. బోట్లను వెలికి తీయడానికి సరికొత్త ప్రణాళికల్ని అమలు చేశారు బెకెమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు. వాటర్ లోడింగ్ విధానం ద్వారా అతి కష్టం మీద ఒక పడవను వెలికితీశారు. వాటర్ లోడింగ్ విధానంలో భాగంగా 2 పడవలకు గడ్డర్లు పెట్టి జాయింట్ చేసి చిక్కుకున్న పడవల దగ్గరికి తీసుకెళ్లారు ఇంజనీర్లు. వీటిలో నీటిని నింపి లాక్ చేశారు. తర్వాత చైన్లతో మునిగిపోయిన పడవను పైకి లాగారు. 40 టన్నులున్న భారీ బోటును సక్సెస్ఫుల్ గా బయటికి తీశారు. 3 ప్లాన్లు ఫెయిల్ అయ్యాక నాలుగో ప్రయత్నంలో బోటు బయటకొచ్చింది. ఇంకా బ్యారేజ్ దగ్గర 3 బోట్లు చిక్కుకుని ఉన్నాయి. ఈ బోట్లను కూడా వాటర్ లోడింగ్ విధానంలో బయటికి తెస్తామని చెప్తున్నారు ఇంజనీర్లు.